వెంకట్రామరెడ్డి.
ఎందుకు?
మాకు బాగా చేసినాడు కాబట్టి.
ఏం చేస్తుంటారు ఈ ఊర్లో అసలు?
రోడ్లు, కాలువలు అన్నీ బాగా చేసినాడు.
మీ ఈసారి ఎవరు గెలవాలనుకుంటున్నాం అనంతపురంలో ఎమ్మెల్యేగా?
జగన్కే. ఎందుకంటే మేము అంటే కానీ మాకు సాయం చేసినాడు కాబట్టి వేస్తాము.
అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు మళ్ళీ మళ్ళీ వెంకటరామరెడ్డి గారే?
బాగా మాకు పథకాలు ఇస్తున్నాడు కాబట్టి గెలిచిందే.
అంటే ఈ ఊరి పేరేంటి బాబు ఫస్ట్? ఇక్కడ ఏమైనా పనులు చేశారు గెలవడానికి ఎమ్మెల్యే?
నారాయణపురం, ఏ నారాయణ. బాగా చేసినాడు, రోడ్లు అన్నీ వేసినాడు, అవన్నీ చేసినాడు బాగా.
అంటే గతంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
లేదు, అప్పుడు ఏడేసినారు, కొంచెం వేసినారు, అన్నీ చూడు ఇట్లా అయిపోయినాయి అంతే.
అంటే అవతల తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా బాబా?
అది ఏదో మనకి తెలుసు, పేరు కూడా తెలుదు.
ఆయన పేరైనా?
మాకు సాయం చేసేవాడే కాల
ఎవరు ఆ సహాయం చేసేవారు? జగన్, చంద్రబాబు నాయుడు?
జగను.
ఏం చేసి ఉంటాడండి సాయం మీకు జగన్?
పింఛను ఇస్తానులే, చాలా పింఛనిస్తేనే బతుకుతాం మేము ముసలోళ్ళు. పనికి పనికి పాట పోకుండా మళ్ళీ ఇంకేటికి పోతాం నేనే ముసలోళ్ళు.
అదేలమ్మా, ఇంటికి వచ్చి ఇస్తున్నారు, మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
మూడు వేలు ఇంటికి వచ్చేది ఇది ఎలా ఒకటి నైనా బ్యాంకులోకి వేసిండేది.
ఓకే.
మనకు చూసినాడు కాబట్టి కొడుకు మాదిరి.
ఇంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు గారు మరి ఈసారి జగన్ ఇచ్చేదానికన్నా.
ఏమన్నా ఇచ్చుకోనిలేనైనా, ఏమన్నా ఇచ్చుకోనిలేనైనా ఈ పక్కే ఇస్తాంలే.
ఎందుకు ఎందుకు
ఏంటికి ఇస్తాడు అయిపోయి ఎక్కువ
ఇస్తాను అంటున్నారు ఈసారి నాలుగు వేలు చేస్తారంట పెన్షన్ ఆయన చంద్రబాబు నాయుడు గారు.
బా
మరి వేస్తావా ఓటు చంద్రబాబు నాయుడు గారికి ఓటు?
ఏడలే, నేను ఏ పక్కే వేస్తానప్ప, మాకు పింఛను ఇచ్చే పక్కే వేస్తాను నేను.
ఏ అప్పగా అదే ఎవరు, చంద్రబాబు జగన్ అంటున్నా.
జగన్.
ఏ నారాయణపురం.
ఎవరు గెలవాలనుకుంటున్నారు అనంతపురంలో?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి పనులు చేసినాడు.
ఎందుకు? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా సార్ వైసీపీ నుంచి?
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి.
ఎందుకు మళ్ళీ వెంకటరామరెడ్డి గారు గెలవాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అన్నీ మంచి పనులు చేసినాడు. ప్రతి ఒక్క స్కూల్ పిల్లలకు, పింఛనీలకు, వాలంటీర్లు అన్నీ ప్రతి ఒక్క రైతులకు ప్రతి ఒక్కటి అందరికీ బాగా మంచి పనులు చేసినాడు.
అసలు ఈ ఐదేళ్లలో మీ ఊర్లో ఏమైనా పనులు జరిగినాయి అంటే? ఈ నారాయణ
మా ఊర్లో రోడ్లు రోడ్లు వేసినాడు, కాలువలు, సైడ్ కాలువలు, రోడ్లు వేసినాడు. ఓవర్ బ్రిడ్జి, నీళ్ళ ట్యాంక్, తపోవనంలో నీళ్ళ ట్యాంకి, ఓవర్ బ్రిడ్జి, మన తపోవనం ఓ రోడ్డు, అన్నీ తపోవనం అన్ని రోడ్లు అన్నీ వేసినారు.
ఇవన్నీ చేశారంటారు. జగన్ ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు చంద్రబాబు గారు ఈసారి మరి.
అన్నీ ఉత్తమ మాటలు, ఆయన అన్నీ అబద్ధమే, ఒక్కటి కూడా అన్నీ సొల్లు మాటలే, ఒక్కటి కూడా నిజం మాట చెప్పాడు, అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే,
అంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈసారి.
నా అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే, ఒక్కటి ఒక్కటి కూడా ఒక్కటి కూడా నిజం మాటలే, అన్నీ అబద్ధాలే.
ఎవరు గెలవాలనుకుంటున్నావు అనంతపురంలో ఎమ్మెల్యేగా?
వెళ్తే ఫ్యానే రావాలా అని అనుకుంటున్నాను.
ఎందుకు మళ్ళీ ఫ్యాన్ రావాలనుకుంటున్నారు?
ఏదో మాటలు పింఛన్లు అవి ఇస్తారు స్వామి, అనాథోళం చూడు ఇట్లుండాది. నాలుగు రోజులే ఈ పొద్దు కూడా బొట్టుకు పింఛన్ రాలే. బ్యాంకుల్లో అంటే ఒక్కొక్కరు ఐదు మున్నూరు నన్నూరు మంది ఉంటారు, వాళ్ళకి సందనం పడి సత్తే ఎవరు చూసేది? దానిగా పోలే స్వామి.
అదేలే.
ఈ పొద్దు మొన్న నిన్న పోయింటే రేపు నాలుగో తేదీ రాపో పెద్ద అండి. వాలంటీర్ ఇస్తాండ్రి, నిన్న నెల ఈ నెల గబ్బు లేపినారు.
ఊర్లో పనులు ఏం చేశారు మీ ఎమ్మెల్యే అంటున్నా?
ఎమ్మెల్యే అన్నీ తండ్రి అని చెప్తే ఇప్పుడు ఆడ బ్రిడ్జి ఉంది, మూడు కోట్లు నాలుగు కోట్లు కాదు తయారు చేస్తాను అన్నాడు. ఆ బ్రిడ్జి కట్టాలని నాలుగైదు కోట్లు అవుతుంది, కడతాను ఈ ఎలక్షన్లు అయిపోతానే చెప్పినాను.
ఓకే. ఓకే. ఎలా వచ్చింది పింఛను?
బ్యాంకుకు బ్యాంక్ వేసి
బ్యాంకులో ప్రతి నెల ఎలా తీసుకుంటున్నారు?
ఇంటికాడికి వచ్చి ఇచ్చొస్తాను.
అది బాగుందా, ఇది బాగుందా మీకు?
ఇదే బాగుంది. ఆ ఇంటికి వచ్చి ఇచ్చేదే బాగుంది. మళ్ళా ఎక్కడ పోతాడు జగన్ ఉండక?
ఎంత వస్తుంది పింఛన్ మీకు?
మూడు వేలు.
నాలుగు వేలు ఇస్తారంట చంద్రబాబు నాయుడు గారు.
వాని
కాదు కాదు బాబాయ్, ఇస్తారంట, నాలుగు వేలు ఇస్తారంట.
వాని పిండాకుడు ఇస్తాడు.
నారాయణపురము
ఓకే, ఈసారి అనంతపురంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
వైసీపీ.
ఎందుకు వైసీపీ? ఎందుకు వైసీపీ గెలవాలనుకుంటున్నారు? ఏం చేశారని?
ఏం చేసినారంటే అమ్మఒడి ఇచ్చినాడా, పద్దెనిమిది వేలు ఇచ్చినాడా, రుణమాఫీలు ఇచ్చినారా పిల్లలకి, ఆటో వాళ్ళకి అందరికీ ఇస్తాను డబ్బు.
ఈ ఊరు నారాయణపురం.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికి వైసీపీ బాగానే ఉంది.
ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా బాబాయ్ వైసీపీ నుంచి?
అనంత వెంకటరామరెడ్డి
ఆయన గెలుస్తాడు అనుకుంటున్నావు. ఎందుకు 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 మళ్ళీ ఆయన గెలుస్తాడంటే?
గెలుస్తాడు. పనులు చేసినారు కాబట్టి గెలుస్తారని.
ఈ ఊర్లో ఏం చేసి ఉంటారు? మచ్చుక్కు మనకు మాట, ఈ ఊర్లో ఏం చేసి ఉంటారు అంటున్నా ఐదేళ్లలో వైసీపీ వాళ్ళు.
ఏంది వాళ్ళ
అదే అదే ఎమ్మెల్యే నువ్వు గెలిచాక
నేను రోడ్లు వేసినారు బాగానే, కాలువ సైడ్ కాలువ అవి ఇవి ఇంకా బ్రిడ్జీలు అవి కడతా ఉన్నారు, పర్వాలే.
నన్ను ఎవ ఆ చివరి నుంచి చివరి వరకు ఎవరు అడిగినా రోడ్లు రోడ్లనే అంటున్నారు. అంటే గతంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి ఇక్కడ?
అవి చాలా అభిమానం ఉండేవి
ఓకే, ఎమ్మెల్యే గెలిచాక వేశారంటారు. అయితే మరి అవతల అభ్యర్థి టీడీపీ నుంచి మూడు పార్టీల నుంచి వస్తున్నాడు కదా, టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి.
చేశారు. ఎవరు ఎవరు వచ్చినా అతను మేము సోళ్ళు గ్యారంటీగా గెలుస్తాడు మనిషి ఏమో నమ్మకం ఉంది మనకి.
అదే అసలు టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా బాబాయ్?
తెలుసు, ఆయన పేరు మనకు తెలియదు.
ఆయన పేరు ఏంటి? ఆయన ఈయన పేరు చెప్పు.
ఎవరు కొత్త ఆయన, ఆయన తెలుసు, ఇంకో ఆయన ఈయన కొత్తగా వచ్చినాడు మళ్ళీ ఫస్ట్.
ఆ చౌదరి గారు పక్కన పెడదాం, ఈయన పేరు ఎందుకు తెలియపోవడం?
ఈయన పేరు తెలియదు మనకి, ఆయన అడ్రస్సే లేదు మనకి.
టీడీపీ నుంచి పోటీ చేసి ఆయన.
ఎవరో ఏ మనిషి.
ఓకే, నువ్వు ఎందుకు బాబాయ్ గ్యారంటీ?
అవును ఉంది, అట్లా ఉంది.
ఓకే
అట్లా ఏంటంటే ఆడవాళ్ళకి పిల్లోళ్ళు అన్నిటికీ బాగా చేసింది ప్రభుత్వం అది, ముసలోళ్ళకి కానీ.
ఓకే,
నారాయణపురం.
ఈసారి ఎవరు గెలవాలనుకుంటున్నారు అనంతపురంలో?
జగన్.
ఎందుకు జగన్?
జగన్ అంటే మాకు సాయం చేసినాడు కాబట్టి జగనే.
ఏం చేశారు పెద్దమ్మ జగన్?
మాకు నాకు పింఛనీ డబ్బులు వస్తాయి, మా పిల్లలకు ఆపరేషన్ చేయించిన దానికి వచ్చినాయి, ఆటో డబ్బులు పడినాయి, పిల్లలకి స్కూల్ పిల్లలకి పడినాయి, మాకు అన్నీ పడినాయి.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
వైఎస్ఆరే వస్తుంది అనుకున్నాం
ఎందుకు అనుకుంటున్నారు వైఎస్ఆర్ అని?
సార్. ఇవి చేసినారు కదా రైతులకి అంత మొత్తం దానికి.
ఈ ఊరి పేరేంటి బాబాయ్? ఈ ఊరి పేరు?
నారాయణపురం
ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు తెలుసా అనంతపురంలో ఈసారి వైసీపీ నుంచి?
అనంత వెంకటరామిరెడ్డి
ఏమైనా పనులు చేశారా ఎమ్మెల్యే ఐదేళ్లలో?
చేసిన రోడ్లు అవి ఇవి చేసిన.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలుపు అనుకుంటున్నారు?
అనంత వెంకటరామిరెడ్డి అనేక కార్యక్రమాలు చేసినాడు.
ఎందుకు?
రోడ్లు చూడండి మీరే, ఆ, అనేక కార్యక్రమాలు చూసినాడు. గడప గడపకు వచ్చినాడు. ప్రతి ఒక్కరి సమస్య ఏమి, అమ్మ ఒడి రాలేదా, ఎందుకు రాలే, ఏమి, వాళ్ళు ఎలిజిబులా కాదా, ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా తెప్పించినాడు.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే టీడీపీ నుంచి కూడా కూటమిలో అభ్యర్థి వస్తున్నాడు.
టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఈ మధ్యలోకే రాలేదే. ఆ ముందు ముందు కార్యక్రమాలు కూడా చేయలేదు కదా వాళ్ళు.
ఉమ్.
పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు వాళ్ళు చెప్పినారు, ఒకటి చేయలే. చేసింటే అంత ఎంత ఉండేది వాళ్ళకు.
ఈసారి మేనిఫెస్టో చూసుంటారు కదా ఈసారి టీడీపీది జగన్ కన్నా జయ
ఇద్దరు మేనిఫెస్టో కూడా చూసినాం కదా, భయంకరంగా ఉంది. శ్రీలంక అవుతుందని ఒకప్పుడు అనేవాడు, అంతకన్నా డబ్బులు ఇస్తున్నాడు. ఇప్పుడు ఏలంక అవుతుంది,
మీరు ప్రజలు చెప్పాలి.
అదే కదా, ఏలంక అవుతుందని ప్రజలు తెలుసుకుంటారు కదా.
అంటే ఆయన సంపద సృష్టిస్తానంటున్నారు ఈసారి.
సమ ఎట్లా సృష్టిస్తాడు? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, నలభై ఏళ్ళ అనుభవము, మరి ఎప్పుడే కానీ ఈ పాటికి సంపద సృష్టించండి అలా.
ఈసారి ఈసారి అంటే ఈసారి నా చివరి ఎన్నికలు ఒక అవకాశం ఇమ్మంటున్నాడు ఆయన కూడా.
ఈ ఎట్లా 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 చెప్పాలి కదా, మాకు నమ్మే కన్నా చెప్పాలి కదా. నువ్వు ఇంకేం చేస్తావు? డెబ్బై నాలుగు ఏళ్ళ వయసు అయిపోయింది.
చేస్తారండి ఈసారి ప్రతి ఒక్కరిని పూర్ టు రిచ్ అనమాట.
ఏం కాదు, అవన్నీ కాదు. నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. మూడు వేల ప్రకారం ఇవ్వాలంటే ఎంత అవుతుంది? ఇయ్యలేడు. లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు కదా, పద్నాలుగు పంతొమ్మిది.
ఈసారి ఇస్తాం. ఈసారి ఇంటికి ఉద్యోగం అన్నారు కదా.
ఆయన నమ్మరు. నువ్వు ఇంటికో నమ్మ చెప్తేనే కేజీ బంగారు ఇస్తాననే నమ్మరు.
అంటే మూడు పార్టీల కలయిక కూటమి ప్రభావం ఏమి ఉండదా అంటే
మూడు పార్టీలు ఏమి ఇక్కడ దీంట్లో మిగతా రెండు పక్కన పెట్టు. బీజేపీ కూడా మళ్ళా మేనిఫెస్టోలో వాళ్ళు ఒప్పుకోలే, మాకు సంబంధం లేదు, మాకు గుర్తేద్దు, మా ఫోటోలు వేయద్దు, మీరు ఏం చేసుకుంటారో మీ సావు చావండి అన్నారు.
సంబంధం లేదంట. జనసేన ఉందిగా మరి,
జనసేన ఎవరు ఇక్కడ నమ్మరు. ఎవరో కొద్దిమంది ఉంటే అభిమానులు, నటుడు కాబట్టి ఆ రకంగానే పొలిటికల్గా ఆయన ఎవరు నమ్మరు.
వెంకటరామరెడ్డి గారు గెలుస్తారంటావు.
Ninety percent ninety percent బాబు, తప్పేం లేదు.
okay,
ఏ నారాయణపురం
ఈసారి అనంతపూర్లో ఎవరు గెలవాలనుకుంటున్నాం ఎమ్మెల్యేగా?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు?
మాకు ప్రతి చోట బాగానే జరిగింది, అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. పథకాలు గిథకాలు అన్నీ మన దగ్గరకు వచ్చాయి, ఇంటి దగ్గరకు వచ్చినాడు, ఎంక్వైరీ చేసుకున్నాడు, మాట్లాడినాం, మేము పోయి మాట్లాడినాం, మాతో బాగా మాట్లాడినారు, రెస్పెక్ట్ ఉంది.
ఓకే,
వచ్చిన తర్వాత మాకు ప్రతి పథకాలు ఉన్నాయి. మనకు ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి మన పైపులు వేయడం కావచ్చు, నీళ్ళ కొత్తలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఏ దానికైనా కూడా మనకు సపోర్ట్గానే ఉన్నారు కదా ఊరికి కూడా. సరే హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌటే లేదు. ఇంకా
అంటే కూటమిల అభ్యర్థి మూడు పార్టీల నుంచి వస్తున్నారు కదా, వస్తున్నారు టీడీపీ, జనసేన, బీజేపీ.
ఎంతమంది వచ్చినా భయపడే పని లేదు మా దగ్గరికి. ఎంతమంది వచ్చినా కూడా మా అనంత వెంకటరామిరెడ్డి సార్కి ఏదైనా మనం ఆలోచించే పనే లేదు ఇంకా. సరే నా దాని వైపు తిరగలేదు.
ఎందుకు అంత నమ్మకం ఆయన గెలుస్తారంటే?
అంటే ఆయన చేసిన పనులు మనకు నచ్చాయి కాబట్టి సరే నా ఒక వ్యక్తిని మనం ఎంచుకుంటున్నామంటే మనం ఊరికి ఎంచుకోలేము కదా. చేసేదాన్ని బట్టి, ఉండేదాన్ని బట్టి, ఆయన నడిచేదాన్ని బట్టి, మాట్లాడేదాన్ని బట్టి, మనం ఎక్కడైనా కలిసినప్పుడు అన్నీ ఉంటాయి కదా, ఒకటనే కాదు.
నీళ్లు లేక ఇది లేక పిక్కటిత్తన్నారు జనాలు. పద్దన్నే పొద్దుగులో పోయిన వాళ్ళకే పింఛని తీసుకునేదానికి మంచి చెడ్డకు ఉంది. నాలుగు డ్రమ్ములు నీళ్లు తెచ్చింటే కూడా ఉరు అయిపోయినాయి.
అంటే ఆ వాలంటీర్లకు కూడా జీతాలు పెంచుతా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈసారి.
అన్నీ ఉత్తమాటలు, అన్నీ ఉత్తమాటలే. పోపా అయిపోయింది. చూసినాం, పన్నెండేళ్ళు సంసారం చేసినాడు.
చూసినా చూడక రాలేదు వాడు.
పద్నాలుగేళ్ళు చూసాం, పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్ళు చూసాం.
ఒకటి కాదు రెండు కాదు. కరెంటు ఫ్రీ ఇచ్చా రాజశేఖర రెడ్డి, బట్టలారేసుకునేకే ఆయన మీసం దుక్కుంటా ఆయన పరిపాలన చేసి రెండేండ్లు ఫ్రీ. పద్నాలుగు పదహైదు లక్షల మాఫీ ఉంటే రైతులది మాఫీ చేశా.